హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా ఎప్పుడు బాగుండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటానండి. అయితే ఈరోజు మన terrace garden video evening five thirty దాటిందండి. ఇప్పుడు వాటర్ అయితే మొత్తం మొక్కలు అన్నట్లుగా వాటర్ ఇచ్చేసాను. చాలా టైం పడుతుందండి వాటర్ ఇవ్వడానికి, ఎందుకంటే నాకు నాకు పైపు లేకుండానే అక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర అదిగోండి అక్కడ బకెట్లతో పట్టుకుని ఇంక ఈ మొక్కలన్నీ వాటికి పట్టుకెళ్తూ ఉంటాను అనమాట. చాలా టైం తీసుకుంటుంది మా మొక్కలకి వాటర్. అయితే మనకి వేసవి వచ్చేసింది కాబట్టి రెండు పూట్ల వాటరింగ్ అయితే ఇచ్చుకోవాలండి. మార్నింగ్ కొద్ది కొద్దిగా ఇచ్చుకున్న సాయంకాలం మాటలు మరి అంటే మొక్క చమాయింపుని బట్టి కుండి చమాయింపుని బట్టి వాటర్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. అయితే ఈరోజు టెర్రస్ గార్డెన్ వీడియో ఏంటంటే, ఇక మనకి సమ్మర్ వచ్చేస్తుంది కదండి, మరి తీగ జాతులు అసలు ఈ వేసవిలో ఏ ఏ విత్తనాలు పెట్టుకోవాలో దాని గురించి మనం మాట్లాడుకుంటూ చక్కగా ఇంకా పెట్టుకోవాల్సిన విత్తనాలు అయితే పెట్టుకోవచ్చండి. ఓకేనా? ఇక మరి మన వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పుకుని చాలా చాలా thanks అండి. మరి ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరి మీకు కూడా ఛానల్ ఉంటే నేను తిరిగి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తున్నాను, చేస్తాను కూడాను. అలా ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవటం వలన మనం కొత్తగా ఛానల్ పెట్టుకున్న వాళ్ళు అదే ఎదురుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది అనమాట. అయితే ఇంకా ఈరోజు మరి వీడియో మరి వేసవిలో ఏ విత్తనాలు పెట్టుకోవచ్చు అంటే, నాకు తెలిసి మనం ఎప్పుడు బీరపాదులు అలాగే వంగ, బెండ, ఇంకా ఆనప ఇవన్నీ పెట్టుకోవచ్చండి. ఇంకా ఎటు తిరిగి ఇంకా చిక్కుళ్ళు, చెట్టు చిక్కుళ్ళు వస్తాయి. కానీ ఇక నార్మల్ మామూలుగా తీగ జాతి చిక్కుళ్ళు ఇప్పుడు సంవత్సరం పొడుగు ఉండే చిక్కుళ్ళు లాగా అందరూ పెట్టుకుంటున్నారు, బాగానే వస్తున్నాయి. ఇక మనం ఎక్కువ పెట్టుకోవాల్సినవి ఏంటంటే ఇక టమాటాలు కూడా వస్తాయండి. ఇంకా సమ్మర్ వచ్చినప్పుడు కాస్త తగ్గుతాయి. అలానే ఇంకా శీతాకాలంలో టమాటాలు చాలా బాగా వస్తాయి కదా. ఇంకా మనం పెట్టుకోవాల్సినవి ఎక్కువగా బీర బీరపాదులు పెట్టుకోవాలండి. అలానే మనకి ఆనపదులు, పొట్లకాయలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా బెండ బెండకాయలు కూడా ఎప్పుడూ ఉంటాయి. అలానే వంకాయలు కూడా మనకి ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు వంగ చెట్లు మనం రకరకాలుగా వేస్తూ ఉంటాము. ఇంక ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చండి. స్టెప్ స్టెప్ల కింద పెట్టుకుంటే మనకి ఇప్పుడు ఎలా పెట్టుకోవాలంటే, బీరపాదులు ఇప్పుడు ఒక రెండు మూడు కంటైనర్లు పూత మీద ఉన్నాయనుకోండి, మళ్ళీ కొత్తగా పెట్టేసుకోవాలి మనం. ఒక ఒక రెండు కంటైనర్లు హార్వెస్ట్ టైంలో ఉంటే ఒకటి పూత, రెండు మూడు కంటైనర్లు పూత టయానికి వచ్చేటట్టుగా ఉండాలన్నమాట. అలా మనం ప్లాన్ చేసుకుంటే ఇక సమ్మర్ అంతా కూడా మనం హ్యాపీగా టెర్రస్ పైనే ఆనపకాయలు కానివ్వండి, బీరకాయలు కానివ్వండి, అలాగే ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. నేను వంగ చెట్లు ఎలా వేస్తానో మీకు అందరికీ తెలిసిందే. ఒకటి కాపుకి వచ్చినాయి అంటే కొన్ని అయితే నార్మల్గా ఇంకా పూత స్టేజ్ కూడా రావు, అలా ఉంటాయి. ఇంకొక కుండీలో విత్తనాలు నారు వేస్తూ వేసుకుని ఉంటారనమాట. అలా పెట్టుకుంటాను. మీరు కూడా అలా పెట్టుకుంటారని నేను ఇలాగా చెప్తున్నానండి. ఇక ఆకుకూరలు వచ్చేసరికి మనకు ఆకుకూరలు ఎలాగ మీకు అందరికీ తెలిసిందే, చక్కగా పన్నగంటి కూర, పాలకూర శీతాకాలంలో ఆకుకూరలు బాగా వస్తాయి. మరలా ఎండాకాలంలో కాస్త ఇబ్బంది పెడతాయండి. ఆకుకూర ఆకుకూర అంటే పాలకూర, చుక్కకూర, తోటకూర. తోటకూర బాగా వస్తుందండి. తోటకూర కూడా బాగా పెట్టుకోవచ్చు మనం. ఓకేనా. ఇంక ఈ ఆకుకూరలు ఇలా మనం తినేదాన్ని బట్టి సీజన్కి అనుగుణంగా మనం టెర్రస్ గార్డెన్ చేసుకుంటున్నాం కాబట్టి మనం సీజన్లో ఏమేమి పెట్టుకోవాలో అవన్నీ కూడా పెట్టుకుని చక్కగా పండించుకుంటున్నాం కదండి. మనం నాటుకున్నాం కదా టమాటాలు, చక్కగా నిలబడిపోయి మొక్కలు చూసారా, ఇవి కూడా మనకి చక్కగా వచ్చేస్తుంటాయి. అలాగా మనకి స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూ ఉంటే హార్వెస్ట్లకి రెడీగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారా టమాటాలు అలా ఉన్నాయి, అక్కడ నాటు వెరైటీ పిందెల మీద ఉన్నాయన్నమాట. ఇవి అయిపోయినప్పటికి నాకు కర్రీకి సరిపోతాయండి నిజంగాను. చూసారు కదా, లోపల ఇంకా పెద్ద సైజులో ఉన్నాయి, మనకు కనపడట్లేదు కానీ నేను ఫోన్ ఇలా పెడుతున్నానండి, కలర్ కనపడుతుంది కదా, అలా ఉన్నాయన్నమాట. అయితే ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మనం ఎప్పుడు పెట్టుకునే మీకు అందరికీ తెలిసిందే. ఇక్కడ నేను ఈరోజు అయితే కొన్ని విత్తనాలు పెట్టుకుంటానండి. తీగజాతి పెడతాను, అలాగే బెండ విత్తనాలు పెడతాను. అయితే మట్టి సాయిల్ మిక్సింగ్ ఎలా కలుపుకోవాలనుకోవచ్చు మీరు. వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే కొన్ని కొన్ని మాటలు మీ మీలో ఎవరికైనా ఉపయోగపడతాయి కదా. అయితే ఈ ఎండాకాలం వచ్చేసరికి సాయిల్ మిక్సింగ్ అయితే కోకోపీట్ కాస్త ఎక్కువ కలుపుకుంటే అండి కుండి తేమగా ఉంటుంది, అంటే చమ్మగా ఉంటుంది అనమాట. మనం రెండు పూటలు వాటర్ ఇచ్చినా కూడా ఎండిపోయి మనకి చిన్న చిన్న కుండీ కదండి. అయితే సాయిల్ మిక్సింగ్ వచ్చేసరికి చక్కగా కోకోపీట్ ఎక్కువ కలుపుకుంటే అండి కుండీ చమ్మగా ఉంటుంది అనమాట. మనం రెండు పూటలు వాటర్ చేసినా కూడా కాస్త చమ్మగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అయితే మీకు మట్టి మీరు ఎలా కలుపుకుంటారో దానికి అనుగుణంగా మట్టి మిశ్రమం అయితే కలుపుకోవాలండి. నిజంగా చెప్తున్నాను నేనైతే, ఇప్పుడు మాకు అయితే బ్లాక్ మట్టి ఉండదు అసలు. నేను వాడేది ఇసుక, ఉత్తి ఇసుక ప్రతి వీడియోలో చూపిస్తాను. ఆ ఇసుకలోనే కాస్త కోకోపిట్టు, కాస్త వేపపిండి, ఇంకా అలాగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అలా కలుపుకుంటానండి. ఇప్పుడు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉన్నా కూడా కలుపుకోండి చక్కగా, అది తేమగా ఉంటుంది కాబట్టి చక్కగా కలుపుకోవచ్చు. నేనైతే అలాగా చెప్తున్నానండి. మీరు ఎవరన్నా అంటే ఇప్పుడు ఎవరైనా మరలా మట్టి మిశ్రమం కొత్త కొత్తగా కలుపుకుంటాం కాబట్టి చెప్తున్నాను. నేనైతే అంటే అయిపోయినాయి అన్నీ తీసేసి కొద్ది కొద్దిగా అలా అలా కలుపుతున్నానండి.
ఇక్కడ పొట్ల పాదు ఉన్నది. ఈ పొట్ల పాదుకి చిన్న చిన్న పురుగులు అయితే పట్టేసి ఆకులు చూసారు ఎలా తినేస్తున్నాయో, ఇలా ఉన్నదన్నమాట. ఇంకా రాలేదండి మరి పిందెలు కూడాను, మరి ఎప్పటికి వస్తాయో చూడాలి. అయితే ఇంకా నేను ఈరోజు కొన్ని విత్తనాలు అయితే పెట్టుకుంటానండి. నేను కొన్ని మాటల ద్వారా చెప్పాను కదా, సాయిల్ మిక్సింగ్ ఎలా కలుపుకోవాలి, అలాగే మనం ఏ విత్తనాలు పెట్టుకోవాలి అనేసి అవి పాటిస్తే సరిపోతుందండి. సమ్మర్ అంతా కూడా మనం చక్కగా ఇలా మనకి ఇలాగ పైన ఎక్కువ పందిరి ఉంటండి, ఎక్కువ తీగ జాతులు పెట్టుకుంటే ఈ కింద మొక్కలు మంచిగా కాస్త చల్లదనంగా అంటే మరీ ఎండ తగలుకోకుండా ఉంటాయి అన్నమాట. అలా ప్లాన్ ప్రకారం పెట్టుకోండి. నేనైతే అలా పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మా పందిరి అయితే చివికిపోయిందండి. కరెక్ట్గా వర్షాకాలం వేశారు ఇది. నాకు సరైన తాడు అవగాహన లేక ఇలా వేసుకున్నాము. ఇలా వేసి ఇచ్చారు మా వారు, నాకు చాలా హ్యాపీ. ఈ వర్షాకాలం వస్తే మరలా సంవత్సరం అయిపోతుంది అనమాట. అప్పుడు వీడియో కూడా తీసాను నేను పందిరి వేసేటప్పుడు. ఇదిగోండి, ఇంకా తీగ జాతులన్నీ కూడా ఇలా పెట్టుకుంటే మంచిదని నా అభిప్రాయం. ఇక ఏమేమి విత్తనాలు పెట్టుకోవచ్చు అనేది చూపిస్తానండి. అలాగే టబ్బులు కూడా నేను నింపి పెట్టుకుని ఒక వారం పైన అయిపోతుంది. అవి చక్కగా మగ్గే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆ టబ్బులు తిరగేసుకుని కొన్ని విత్తనాలు అయితే పెట్టేసుకుందాం. ఇవ్వనండి టబ్బులు అయితే రెడీగా ఉన్నాయి కదా. ఇక్కడ నేను ఈ పసుపు తీసిన తర్వాత ఆ మూడు టబ్బులు, అలానే ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్బులు అండి, ఇవి కూడా వారం పైన అవుతుంది. చక్కగా మగ్గిపోయినాయి మట్టి అయ్యి కూడాను మీకు దగ్గర పెట్టి చూపిస్తాను. అయితే ఇవిగోనండి కొన్ని విత్తనాలు అయితే పెడుతున్నాను మీకు. ఇవి కనపడుతున్నాయి లేవో, ఇవిగో చూసారా, బీర ఒక ఆనప గింజ తీసుకున్నాను నేను, ఎందుకంటే ఆల్రెడీ పెట్టానండి, నేను చూపిస్తాను మొలకొచ్చినాయి, అందుకని మీకు చూపించడం కోసం. అలాగే నాకు కూడా పనికి వస్తుంది కదా అని కొన్ని తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ బండ అండి, రెడ్ బండ గ్రీన్ బండ రెండు కలిసే ఉన్నాయన్నమాట. మన టెర్రస్ పైన ఉంటాయి కదా విత్తనాలు అవన్నమాట. అయితే ఇప్పుడు ఇగోండి టబ్బులన్నీ కూడా చాలా బాగా మగ్గిపోయినాయండి. చూసారు కదా, ఈ ఆల్రెడీ నేను ఉదయాన్నే వాటర్ వేసినప్పుడు చూసాను. ఇదిగోండి ఇలాగ బొక్కపిట్ట ఎక్కువ వేసానండి ఇందులోను. చక్కగా ఇలా ఉన్నాయి కదా, ఇదిగోండి ఇలా ఉన్నది కదా. ఇందులో నేను ఒక్కొక్క బీర గింజ గుచ్చుతాను అనమాట. ఈ మరలా వచ్చినప్పుడు మీకు చూపిస్తాను ఎలా వచ్చిందనేది. ఇదిగోనండి ఒకటే వేసాను, ఫిఫ్టీ రూపీస్ టబ్లో ఒకటే వేస్తాను నేను అసలు. ఇది కూడా కాస్త తిరగేద్దాము. ఇదిగోనండి, ఓకేనా. ఇలా తిరగేస్తే గుల్లగా మంచిగా ఒక్కొక్కటి ఫస్ట్ వచ్చేస్తాయండి, ఒక్కొక్కటి అయితే రావు తొందరగా. ఇదిగోనండి అలా వేసేసాను, రెండు అట్లు వేసాను. అయితే ఇదిగోండి, ఇది కూడా చూసారా మనకి రెడ్ తోటకూర ఎలా వచ్చేస్తుంది. ఇది సాయిల్ మిక్సింగ్లో ఉంటుందండి. అన్ని దిక్కులనా కూడా ఇందులో కిచెన్ వేస్ట్ వేసినందుకు ఇలా గుల్లగా వస్తుంది చూసారా. ఇదిగోండి, అందుకు ఒకసారి ఇలా తిరిగేస్తున్నాను. రెడ్ తోటకూర పోతుంది ఇంక ఇలా తిరిగేయటం వల్ల. అయినా మనకు కరువు లేదండి, రెడ్ తోటకూర అయితే అన్ని కుండీల్లోనే ఉన్నది. ఇదిగో చూసారా భలే ఉన్నది మట్టి అయితేనే. ఇదిగోండి తిరిగేసింది కాడ ఈ గుల్ల ఉన్నా కాడ మనం వంద రూపాయల టబ్బుకి మూడు పాదులు అయితే పెట్టుకోండి, అది కరెక్ట్ అనమాట. అయితే ఈ ఆనప గింజ అయితే నానబెట్టి పెడితే తొందరగా వస్తుందండి. ఇదైతే ఒకటి గుచ్చుతాం ఇక్కడ, చూద్దాం మరి అసలు ఎలా వస్తుంది ఏంటనేది. లేటుగా వస్తుంది, మనం నానబెట్టలేదు కాబట్టి లేటుగా వస్తుందండి. పిచ్చిగడ్డ ఏమైనా ఉంటే తీసేసుకోవటం మంచిది మనకి. ఇక్కడైతే నార్మల్గా ఒక బీర పెడుతున్నాను. ఇదిగోనండి అలా పెట్టేశాను. ఇది కోకాయ పెట్టి, ఇది పసుపుల ఎరువు అనమాట, మాగిపోయింది. ప్రస్తుతానికి ఒక ఆనప గింజ ఒక బీర గింజ పెట్టానండి. ఇక్కడ కూడా ఒక బీర గింజ పెట్టేద్దాము. ఇదిగోనండి మూడు పెట్టాము ఇందులో కదా. ఓకేనండి. అయితే ఇంకా మనకి టబ్బులు ఉన్నవి. నేను ఆ టబ్బుల్లో నేను ఆల్రెడీ గ్లాసుల్లోనూ చిన్న చిన్న బాక్సుల్లోనూ పెట్టుకున్నాను. అవి కొన్ని వాటిలో వేస్తానండి, అందుకనేసి అన్నిట్లో పెట్టట్లేదు ఇప్పుడు. అయితే ఈ టబ్బులు ఇంక ఇందులో రెండు గింజలు ఉన్నాయండి. ఈ టబ్బులో నాటుదాం అసలు, తర్వాత మరలా మనం వేరే దిక్కున మార్చుకుందాం. అంటే మళ్ళీ పెడతాను నేను. అంటే ఆనప గింజలు నేను చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టానండి. అవి వస్తాయి కదా మరి, వచ్చినాయి ఆల్రెడీ మొలక. అందుకనేసి అవి నాటాలంటే మనం టబ్బలు కావాలి కదా, అందుకనేసి ఇదిగోండి ఇది ఇక్కడ పెడుతున్నాం. ఓకేనా, రెండు పెట్టేసాను. ఇంకా ఈ టబ్బ ఖాళీ ఉంది, ఇంకొక టబ్బ ఖాళీ ఉంది. వాటిలో నేను ఏమేమి పెడతానన్నది చూపిస్తాను. అయితే ఇదిగోనండి ఇందులో నేను బెండ గింజలు గుచ్చేస్తానండి. ఇలా గుచ్చేస్తే తర్వాత కుండీల్లోకి మనం అదే బకెట్లోకి మార్చుకోవచ్చు. నేను ఎక్కువ బకెట్లు వాడతాను కాబట్టి ఇదిగోనండి ఇలాగా కనపడుతుంది కదా, ఇలా పెడుతున్నాను. అసలు చూద్దాం మరి.
అలా పెట్టేసుకుంటే అయితే మొన్న పెట్టానండి, రెండు ఆకుల మీదే మనకు కాయలు వచ్చేసినాయి. అందుకనేసి ఇంకా పీకేసాను మొత్తం, ఇంక మీకు చూపించలేదు కూడా. అందుకే సీజన్లో మనకు ఆ సీజన్లో లాస్ట్ శీతాకాలం లాస్ట్లో పెట్టుకోకూడదు అసలు. ఉన్న చెట్లువే హార్వెస్ట్లు తీసుకోవాలి, కానీ అలా పెట్టుకోవడం వల్ల మనకి కాయలు వచ్చేస్తాయండి. అలాగే గోంగూర కూడా మనం వేసింది కూడా కాయలు వచ్చేసింది, అందుకే ఇంకా వేయలేదు నేను. ఇదిగోనండి మొత్తం పెట్టేసుకుంటే ఎక్కడ మనకి ఎన్ని వచ్చినా కానీ తర్వాత మార్చుకోనాకి వీలు ఉంటుంది అనమాట. ఓకేనండి, మొత్తం అన్నీ గుచ్చేస్తున్నాను. ఇంకా నేను తీసుకొచ్చినవన్నీ గుచ్చేస్తున్నా. తర్వాత వాటర్ వేస్తానండి. తర్వాత మరొక వీడియోలో ఇవి ఎలా వచ్చినాయి ఏంటనేది చూపిస్తాను మీకు. అయితే కొన్ని ఆల్రెడీ మొలకలు వచ్చినవి ఉన్నాయన్నాను కదా, అవి చూపిస్తాను. ఇదిగోనండి టబ్ ఎందుకు ఖాళీ ఉంచానంటే ఇదిగోండి ఇది ఆనపది అనమాట. దీన్ని ఉంది కదా, ఈ తొక్కు చూడండి ఇక్కడ కనపడుతుంది కదా, అది ఆనపది అనమాట. ఇది తీసేద్దామండి. ఇదిగోనండి ఆనప గింజ, ఇది కూడా ఆనప గింజనండి రెండు. అయితే ఇది బేర అనుకుంటా మొలకొస్తుంది. ఇందులో చూసారా నేను ఏం వేయలేదు, ఎర్ర తోటకూర ఎలా వచ్చేస్తుందో అలా. అందుకే ఒక టబ్బు ఉంచాను. అయితే ఇంకొక టబ్బులో మొలకొచ్చేసింది, నాలుగు ఆకుల మీద ఉంది, అది మార్చేసుకుందామండి. ఇదిగోనండి ఇక్కడ ఇక్కడ ఇప్పుడు కూడా నేను చూపిస్తుంటాను కదా, ఈ టబ్ ఇప్పుడు పందికొక్కు తిరిగేస్తుందని ఇది అనమాట. అయితే ఇందులో ఈ గ్లాసులో పెట్టిన ముందుగానే వచ్చేసింది. ఇది ఒకటి ముందుగా వస్తాయండి, ఒకటి రావు. ఇంక ఈ టబ్బు పొద్దుటే క్లీన్ చేశాను, మొత్తం అన్నీ లాగేసానండి. లాగేసి ఇంక ఇది నాటుకుందాము. ఈ కిచెన్ వేస్ట్ వేసిన దాంట్లోనే చూసారా టమాటా ముక్కలు ఎలా వచ్చేసినాయో, ఇంకా అది అలా ఉంచేయండి. ఇక్కడైతే ఇది నాటేసుకుంటే మనకి చక్కగా ఈ బీరపాదు రెడీ అవుతుంది. హార్వెస్ట్లు కూడా అవి ఎదిగినప్పటికీ ఇది హార్వెస్ట్లకు వస్తుంది. అలా నాటుకుంటే ఉండి ఎప్పుడు కూడా మనకి టెర్రస్ పైనే ఉంటాయన్నమాట. ఓకేనా, ఇదిగోనండి ఇలా నాటేసాను. ఇక్కడ చూసారా ఇది మనకి ఎర్రబచ్చలి అలా వస్తున్నాయి. వేసినప్పుడు చాలా లేటుగా వస్తున్నాయండి అవి. ఇదిగోనండి వాటర్ అయితే వేస్తాను తర్వాత, ఎందుకంటే వీడియోలు అంతా చాలా ఎక్కువ వచ్చేసింది. అటు సైడ్ కూడా ఒక విత్తనం గుచ్చుతానండి. ఆల్రెడీ ఒక పాదు ఉంది, మొన్న హార్వెస్ట్ చేశాను కదా అదనమాట. ఇంక ఇలా మనం ప్లానింగ్ ప్రకారం పెట్టుకుంటే అండి చక్కగా టెర్రస్ పైన మనకి హార్వెస్ట్లు వేసవికి చక్కగా వస్తాయన్నమాట. ఓకేనండి, మరి రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, thank you for watching.